హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు పంచరూపాలలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం గురించి, శ్రీ వేదాద్రి నరసింహుడి గురించి అయితే ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. హైదరాబాద్ నుంచి విజయవాడ పక్కన ఉన్నటువంటి మైలవరంకి వెళ్తూ నేను మార్గ మధ్యలో ఈ క్షేత్రాన్ని అయితే దర్శించుకోవటం జరిగింది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని జగ్గయ్యపేటకి సమీపంలో చిల్లకల్లు విలేజ్కి 10 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఒడ్డునైతే ఈ క్షేత్రం వెలసింది. ముందుగా ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలో చెప్పుకుని ఆ తర్వాత ఈ క్షేత్రం యొక్క హిస్టరీ అంటే స్థల పురాణం, అలాగే పురాణ గాథ మొదలైన విషయాలన్నీ కూడా ఈ ఆన్ the way మార్గమధ్యంలోనే నేను మీకైతే చెప్తాను. హైదరాబాద్ విజయవాడ హైవే నుంచి మనం హైవే నుంచి ఇలా సబ్ రోడ్లోకి తీసుకోవాలన్నమాట. వెహికల్ అయితే సబ్ రోడ్లో నుంచి ఒక 200-300 మీటర్స్ ముందుకెళ్ళిన తర్వాత రోడ్డు హైవే కింద నుంచి క్రాస్ అవుతుంది. అక్కడి నుంచి రైట్ తీసుకోవాలి మనం. ఈ క్షేత్రం గురించిన వివరాలు అయితే ఆలయంలో ఒక అర్చకుల్ని అడిగాను. వాళ్ళు ఏం చెప్పారంటే, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ ఆలయం యొక్క చరిత్ర అని నేను అడగటం అయితే జరిగింది. వాళ్ళు సంవత్సరాలు కాదు, ఇది యుగాల నాటి ఆలయం, త్రేతాయుగంకి పూర్వమే ఇక్కడ స్వామివారు వెలసారని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలన్నమాట. ఈ హైవే కింద నుంచి అయితే రైట్కి మనకి టర్నింగ్ ఉంటుంది. ఇలా రైట్ టర్న్ తీసుకున్న తర్వాత వెంటనే మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. రైట్కి వెళ్తే మళ్ళీ జగ్గయ్యపేట విలేజ్కి వెళ్తుంది. లెఫ్ట్ టర్న్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇమీడియట్గా రైట్ టర్న్ తీసుకుంటే మనం ఈ రోడ్లోకి అయితే వస్తాం. ఈ రోడ్డు మళ్ళీ ఇక్కడ రైట్ లెఫ్ట్ రెండు ఉంటాయి. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే వేదాద్రి క్షేత్రానికి అయితే వెళ్తుంది. రైట్ తీసుకుంటే మళ్ళీ జగ్గయ్యపేట విలేజ్లోకి వెళ్తుంది అనమాట.
ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి అయితే మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మగారి దగ్గర నుంచి వేదాలను తస్కరించి వాటిని తీసుకుపోయి సముద్ర గర్భంలో దాక్కోవటం జరిగింది. అప్పుడు ఆ దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వేడుకోగా ఆ స్వామి వాళ్ళకి వేదాలని తిరిగి ఇప్పించడం కోసం మత్స్యావతారం ఎత్తి సముద్ర గర్భంలో ఉన్నటువంటి సోమకాసురుని సంహరించి ఆ వేదాలను రక్షించి తీసుకొచ్చి మళ్ళీ బ్రహ్మగారికి ఇస్తాడు. అప్పుడు ఆ వేదాలు ఆ సోమవారితో ఇలా వేడుకుంటాయి, మీరు పురుష రూపంలో మా వద్దనే ఉండాలని కోరగా శ్రీ మహావిష్ణువు మీ యొక్క కోరిక రాబోయే కాలంలో నెరవేరుతుందని చెప్పేసి ఆ వేదాలకి చెప్పడం అయితే జరుగుతుంది. రాబోయే కాలంలో నేను నరసింహావతారం ఎత్తి మీ శిరస్సు యందు 5 రూపాల్లో ఇక్కడ వెలయిస్తానని చెప్పేసి ఆ వేదాలకైతే చెప్పడం జరిగింది. ఆ తరువాతి కాలంలో ప్రహ్లాదుడిని రక్షించడానికి, హిరణ్యకశిపుని సంహరించడానికి శ్రీ నరసింహావతారం ఎత్తి శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు. తరువాత వేదమూర్తులకు వరమిచ్చిన విధంగా నరసింహమూర్తి ఆ వేద పర్వతంపై జ్వాలా నరసింహమూర్తిగా వెలిశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి సత్యలోకంలో సాలగ్రామ నరసింహ రూపంలో వేంచేసి తమ అనుగ్రహించమని కోరగా స్వామి సత్యలోకానికి వెళ్ళగా బ్రహ్మదేవుడి పూజ పూర్తి కాకముందే స్వామి ఉగ్రం తట్టుకోలేక సత్యలోకము సెగలు కక్కింది. అప్పుడు బ్రహ్మదేవుడు నరసింహస్వామిని తిరిగి కృష్ణానదిలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి కృష్ణవేణి నదీ జలం స్వామిని అభిషేకిస్తుంది. ఇప్పుడు కూడా కృష్ణానదిలో కనిపిస్తున్న ఒక పెద్ద రాయి శాలిగ్రామ నరసింహమూర్తి రూపంలో భావిస్తారు. తరువాతి కాలంలో ఋష్యశృంగుడు మొదలగు మహర్షులు ప్రార్థించగా స్వామి యోగానంద నరసింహుడై పర్వతం మధ్యలో కొలువైనాడు. గర్భగుడిలో మనం దర్శించే స్వామి ఆయనే. ఈయనను త్రేతాయుగంలో ఋష్యశృంగుడు ప్రతిష్ఠించాడు. గరుత్మంతుడు మొదలగు వారు ప్రార్థనలతో వీర నరసింహమూర్తిగా స్వయంభూగా గరుడాచలంపై వెలిశారు. ఈ గరుడాద్రి క్షేత్రం వేదాద్రి క్షేత్రానికి 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ నరసింహస్వామి ఇక్కడ పంచరూపాల్లో ప్రకాశించే ప్రదేశాలు. వేద పర్వత శిఖరంపై జ్వాలా నరసింహస్వామిగా స్వయంభూగా కృతయుగంలో వెలిశారు. అలాగే కృష్ణానదీ ప్రవాహారంలో సాలగ్రామమూర్తిగా అక్కడైతే స్వామివారు ఇంకో రూపంలో వెలిశారు. ఋష్యశృంగ మహర్షిచే ప్రతిష్ఠింపబడిన యోగా మూర్తిగా గర్భగుడిలోను, అట్లే గర్భగుడిలోని పీఠం పైన శ్రీ లక్ష్మీ నరసింహమూర్తిగా వెలిశారు. అక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో గరుడాద్రిపై వీర నరసింహమూర్తిగా కూడా వెలిశారు. మొత్తం పంచరూపాల్లో ఈ క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారైతే వెలయటం జరిగింది. ఇంక ఈ ఆలయం చారిత్రక విషయాలకు వస్తే సుమారు 900 సంవత్సరాల క్రితం రెడ్డి రాజులచే ఈ ఆలయం ప్రాకారం నిర్మించబడినట్లు అక్కడ స్థానికులైతే చెప్తున్నారు. ఈ రెడ్డి రాజుల కాలంలో ఈ ఆలయం అత్యంత వైభవోపేతంగా అయితే స్వామివారి నిత్యం కైంకర్యాలు జరిగాయని చెప్తా ఉన్నారు. ఎంతోమంది కవులు, పండితులు ఈ ఆలయాన్ని దర్శించుకున్నట్లుగా చరిత్రలో అయితే మనకి కనబడుతుంది. శ్రీనాథ కవి సార్వభౌములు, అట్లాగే శ్రీ కృష్ణ లీలా తరంగిణి రాసినటువంటి ప్రముఖ సుప్రసిద్ధ వాగ్గేయకారులు నారాయణ తీర్థులు, అట్లాగే ఇంకా ఎంతోమంది కవులు ఈ ఆలయాన్ని దర్శించుకున్నట్లుగా మనకి చరిత్రలో అయితే కనిపిస్తుంది. ఈ ఆలయానికి చుట్టుపక్కల ఎన్నో గ్రామాలకైతే ఈ స్వామివారు కులదైవంగా అయితే ఉన్నారు. వారి వారి వాళ్ళ ఇళ్ళలో ఏ శుభకార్యం జరిగినా కూడా ఈ క్షేత్రానికి వచ్చి అయితే ఆ స్వామివారిని దర్శించుకొని మొట్టమొదటిగా ఈ స్వామివారికి దర్శించుకున్న తర్వాతే వాళ్ళ యొక్క అన్నప్రాసనలు కానీ, వివాహాలు కానీ, ఇట్లాంటి ఏ శుభకార్యం జరిగినా కూడా ముందుగా స్వామివారికి వచ్చి అయితే వాళ్ళు దర్శించుకుని స్వామి ఆశీర్వాదం తీసుకుని అయితే వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు. స్వామివారికి ఇక్కడ తలనీలాలు సమర్పించుకునే ఆచారం కూడా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలైతే చేస్తూ ఉంటారు. కొంతమంది భక్తులైతే ఇక్కడికి వచ్చి ఈ క్షేత్రంలో నిద్ర చేసి స్వామివారిని పొద్దు పొద్దున్నే దర్శించుకుని సేవించుకుని వెళ్తూ ఉంటారు. మరికొంతమంది భక్తులైతే నియమం పెట్టుకుని వారం 5 రోజులు, 10 రోజులు, 11 రోజులు ఇట్లా కొన్ని రోజులైతే ఈ క్షేత్రం మీదే నిద్ర చేస్తామని చెప్పేసి మొక్కుబడులు అయితే చేసుకుంటూ ఉంటారని అక్కడ స్థానికులు కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ ఆలయం దర్శించుకోవటం వల్ల శారీరకమైనటువంటి మానసికమైనటువంటి రుగ్మతలు ఉన్నవారు ఇక్కడ కొన్నాళ్ళు ఉండి కృష్ణవేణిలో స్నానం చేసి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని కరుణతో స్వస్థత పొందారని చాలామంది చెప్తున్నారు. ఇంకా వేదాద్రి గ్రామం దగ్గరకు అయితే మనం రావటం జరిగింది. ఇదే వేదాద్రి గ్రామం. ఆల్మోస్ట్ మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ మనం చూడొచ్చు ఆలయం యొక్క శిలాతోరణం, ఆర్చ్ అన్నమాట. ఈ ఆర్చ్ లోపల నుంచి మనం లోపలికి వెళ్తే మనం టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్ళొచ్చు అనమాట.
వెహికల్ పార్కింగ్కి అయితే ఇక్కడ రుసుము అయితే తీసుకుంటూ ఉంటారు. కార్లకైతే 30 రూపాయలు తీసుకుంటున్నారు, బైకులకైతే 10 రూపాయలు తీసుకుంటారు. ఇవన్నీ కూడా ఆలయం యొక్క నిత్య కైంకర్యాలకు వినియోగించడం అయితే జరుగుతుందని వాళ్ళు చెప్తారు. అట్లాగే ఈ పక్కన అన్నదాన సత్రం కూడా మనం చూడొచ్చు. ఈ పక్కనే రైట్ సైడ్ ఉన్నది మొత్తం కూడా వేదాద్రి పర్వతం అన్నమాట. వేదాలే పర్వతంగా వెలిసాయి. అందువల్ల ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైనది, ఎంతో ప్రసిద్ధమైనది అని చెప్పేసి ఇక్కడ ఈ క్షేత్రంలోకి వచ్చి మనం ఏదన్నా నిత్యం పారాయణాలు కానీ ఏవైనా ప్రత్యేకించి ఏమన్నా మంత్ర జపాలు కానీ ఇక్కడ చేసుకుంటే చాలా బాగా సిద్ధిస్తుందని చెప్పేసి కొంతమంది చెప్తారు. అంత పవిత్రమైన క్షేత్రంలో మనం పారాయణాలు అలాగే జపాలు చేసుకోవడం వల్ల రెట్టింపు ఫలితాలు అయితే మనం పొందొచ్చు. ఇదే ఆలయం యొక్క ఎంట్రన్స్. మనం ఈ కార్ని అయితే ఈ చెట్టు కింద అయితే పార్క్ చేసుకోవచ్చు, లేదా ముందుకెళ్తే ఓపెన్ గ్రౌండ్ కూడా అయితే గ్రౌండ్ కూడా మనకు ఉంటుంది. ఇక ముందుకెళ్ళి ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న పార్కింగ్ ప్లేస్లో అయితే నేను కార్ని అయితే పార్క్ చేశాను. ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇంతకుముందు చెప్పాను కదా, కారుకి అయితే 30 రూపాయలు రుసుము తీసుకుంటారు, బైక్ అయితే 10 రూపాయల రుసుము తీసుకుంటారు. అక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది కృష్ణవేణిమ్మ తల్లి. కార్ని ఇక్కడ పార్క్ చేసి అయితే నేను మొదటగా కృష్ణానదిలోకి అయితే నేను వెళ్ళటం జరిగింది. తర్వాత రిటర్న్ వచ్చానమాట. ఇదే మనం ఇందాక చెప్పినటువంటి సత్రం. ఇక్కడైతే రూమ్లు అయితే అవైలబుల్గా ఉంటాయి, అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ముందుగా మనం అయితే ఫోన్ చేసి మనం అయితే బుక్ చేసుకోవచ్చు. అట్లాగే తినడానికి అట్లాంటి వసతులు అయితే ఇక్కడ అంత పెద్దగా ఉండవు. మిగతా ఏమన్నా తినడానికి ఫుడ్ వగేరా అయితే మనం జగ్గయ్యపేటకే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది గోశాల. ఆలయం యొక్క ఈ గోశాలను కూడా ఆలయం వాళ్ళే దీన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఎంట్రన్స్ గోపురం అన్నమాట. ఈ పక్కనన్నీ కూడా ఈ సత్రాలు, వేరు వేరు సత్రాలు అయితే ఇక్కడ ఉన్నవి. మధ్యాహ్నం 12 గంటల ఆ టైంలో వెళ్ళటం వల్ల చాలా ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఈ కనిపిస్తున్న కొండపైన జ్వాలా నరసింహమూర్తిగా స్వామివారు వెలిసారు. ఇక్కడ మనం చూడొచ్చు ఈ ప్రాంగణం అంతా కూడా.
ఈ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో వెళ్తే చాలా చాలా బాగుంటుంది. ఇది కృష్ణానది అన్నమాట. కృష్ణానదిలో ఇది సాలగ్రామ నరసింహమూర్తి అన్నమాట. నిరంతరం కూడా శ్రీ కృష్ణమ్మ తల్లి ద్వారా ఆ సాలగ్రామ నరసింహస్వామికి అభిషేకం అయితే జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం చూసుకోవచ్చు, అది ఆలయం లోపల నుంచి మనకు వచ్చిన మెట్లు కిందకు వస్తాయన్నమాట. ఈ ప్రధాన గాలి గోపురం, ఈ గాలి గోపురం నుంచి లోపలికి వెళ్తే మనం ప్రధాన ఆలయం అయితే మనం చూడొచ్చు. ఇది స్వామివారి ప్రధాన ఆలయం. అంతా కూడా ఈ వాతావరణం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా చాలా చాలా అయితే బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం నేను ఈ ఆలయానికి వెళ్ళటం. నాకు అనిపించింది ఈ ఆలయంకి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది మళ్ళీ మళ్ళీ ఈ ఆలయానికి రావాలి అని ఎందుకో నాకు అనిపించింది ఫస్ట్ టైం వెళ్ళిన వెంటనే కూడా. నేను ఇంతకుముందు హైదరాబాదు విజయవాడ హైవే మీద చాలా సంవత్సరాలుగా జర్నీ చేశాను, కానీ ఎప్పుడూ కూడా ఈ ఆలయానికి నేను వెళ్ళే అవకాశం నాకు రాలేదు. అంటే స్వామివారు నాకు అనుగ్రహించలేదని నేను అనుకోవాలి. ఇది కృష్ణానదిలోకి వెళ్ళిన మార్గం అన్నమాట. ఈ కృష్ణానదిలోకి మెట్ల మార్గం. కృష్ణా పుష్కరాలప్పుడు కూడా ఇక్కడ పుష్కర స్నానాలు అయితే చేస్తారు ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు. ఇక్కడ మనం కృష్ణవేణమ్మను చూడొచ్చు. అలాగే కృష్ణానదిలో ఉన్నటువంటి శాలిగ్రామ నరసింహస్వామిని అయితే మనం చూడొచ్చు. సమ్మర్ కావటం వల్ల కృష్ణానదిలో నీరు చాలా తక్కువగా అయితే ఉంది. అట్లాగే ఈ మెట్లు ఈ ఏరియా అంతా కూడా అంత నీట్నెస్గా అయితే నాకు కనిపించలేదు. ఇక్కడి నుంచి మనం స్వామివారి యొక్క గోపురాన్ని అయితే మనం చూడొచ్చు. ఇది కృష్ణానది ఘాట్ అన్నమాట. ఈ గోపురం వచ్చేసి గుడికి వెనక పక్క కృష్ణా నది వైపున ఉన్నటువంటి గాలి గోపురం.
ఈ ఆలయంలో కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను ఈ ఆలయానికి వెళ్ళాలనుకున్న వారికి చెప్పేది ఒకటే, మీరు ఆలయానికి ఎలాగో వెళ్తున్నారు కాబట్టి మీతోటి వెహికల్ తీసుకెళ్తే మాత్రం ఆ కోతులకి అరటిపళ్ళు కానీ తినడానికి ఏమన్నా ఫ్రూట్స్ అన్నీ కానీ తీసుకెళ్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఇంక ఇక్కడ ఈ ఆలయం వచ్చేసి ఇది శివాలయం అన్నమాట. ఈ శివుడు ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. అట్లాగే ఈ శివాలయం పక్క నుంచి కనిపిస్తుంది స్వయంభూ జ్వాలా నరసింహస్వామి సైన్ బోర్డు కనిపిస్తుంది కదా. ఈ పైనకి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తే మనం స్వయంభూ జ్వాలా నరసింహ మూర్తిని అయితే మనం చూడవచ్చు. ఇంక ఈ ఆలయం యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు, 8 గంటల 30 నిమిషాల నుంచి 1 గంట వరకు దర్శనాలు అయితే ఉంటాయి. అట్లాగే 7 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల దాకా, మళ్ళీ 6:30 నుంచి 8:30 వరకు దర్శనాలు అయితే మనకి ఇల్లు అలౌ చేస్తారనమాట. మొదటిసారిగా ఈ ఆలయానికి వెళ్తున్నట్లయితే చీకటి పడకముందే వెళ్తూ డే టైంలోనే వెళ్తే ఈ ఆలయ యొక్క అందాలు, అట్లాగే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల యొక్క వాతావరణాన్ని మనం మనం ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. గర్భాలయంలో అయితే వీడియో తీయనీయలేదు, ఫోటో కూడా తీయనీయలేదు. ఇక్కడ మనం చూడవచ్చు జమ్మి చెట్టు ఎన్ని సంవత్సరాల వృక్షమో తెలియదు కానీ ఇది పక్కకి వంగిపోయి అట్లా వెళ్ళిపోయింది అనమాట. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుందో మరి సుమారుగా నాకైతే ఐడియా లేదు. ఎవరికన్నా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. అట్లాగే ఈ స్వామివారికి కొబ్బరికాయలు కానీ పువ్వులు, పళ్ళు వగైరా అట్లాంటి సామాన్లు ఏమన్నా మీరు తీసుకుని వెళ్ళాలి అనుకుంటే ముందుగానే జగ్గయ్యపేటలోనే కొనుక్కొని తీసుకెళ్ళటం మంచిది. ఎందుకంటే ఆలయం దగ్గర అంత సౌకర్యవంతమైన షాపులు ఏమీ లేవు.
ఇక్కడ మనం సైన్ బోర్డులు చూడొచ్చు. ఆలయం యొక్క టైమింగ్స్ కానీ, అట్లాగే అక్కడ జరిపించే సేవలు, వాటి యొక్క రుసుములు మొత్తం అన్ని బోర్డులు అయితే ఇక్కడ పెట్టారు. అట్లాగే స్థల పురాణం బుక్లు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. కానీ నేను వెళ్ళినప్పుడైతే అక్కడ నాకైతే దొరకలేదు. ఇది మొత్తం వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క చరిత్ర, అట్లాగే స్థల పురాణం నాకు తెలిసినంత వరకు నేను ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఏమన్నా నాకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే కమెంట్ రూపంలో మీరు కమెంట్ చేయండి. అట్లాగే నేను చెప్పిన వాటిలో ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అట్లాగే లైక్ చేసి బెల్ బటన్ అయితే నొక్కండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో కండి. ఇక ఈ ఆలయానికి చేరుకునే మార్గం ముందుగానే చెప్పాను కదా, విజయవాడ హైదరాబాద్ హైవేకి చిల్లకల్లు నుంచి 10 కిలోమీటర్లు లెఫ్ట్ సైడ్కి అయితే మనం టర్న్ తీసుకోవాల్సి ఉంటుంది. జగ్గయ్యపేటకి 9 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రానికి వెళ్ళడానికి పర్సనల్ వెహికల్స్ లేదా ఆటోలు మాత్రమే ఇక్కడికి వస్తాయి. బస్ సౌకర్యం చాలా తక్కువగా, బస్ సౌకర్యాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. శుభం.